చాలా మంది తెలివిగా నేను పాజిటివ్గా థింక్ చేస్తున్నాను, నాకు అన్నీ జరిగిపోతాయి అనుకుంటారు. పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, మరి ఫీలింగ్ ఎట్లా ఉంది? సో మన గట్లో కూడా, మన గట్లో న్యూరాన్స్ ఉంటాయి, మన హార్ట్లో న్యూరాన్స్ ఉంటాయి. సో మీరు ఎట్లా చేస్తున్నారు అనేది మన సబ్కాన్షియస్mind అండ్ మన గట్టు, మన హార్ట్, బ్రెయిన్ యాక్సెస్ అయితే ఉంటుంది న్యూరాన్స్తో, త్రూ న్యూరాన్స్తో. మీరు ఎట్లా ఏం థింక్ చేసినా సరే ఇన్ఫర్మేషన్ పాస్ అయిపోతుంది గట్కి అండ్ న్యూరాన్స్కి. గట్ ఫీలింగ్ లేకుండా ఇంట్యూషన్ రాదు మనకి, ఇంట్యూషన్ లేకుండా ఫీలింగ్ రాదు మనకి. ఇట్లా ఇంటర్లింక్ అయితే ఉంటుంది. సో కేర్ఫుల్గా ఉండండి. ఎలా థాట్ చేస్తున్నారో బిహేవియర్ కూడా ఫీలింగ్ కూడా అట్లానే ఉండాలి. ఆ జాబ్ వచ్చింది అనుకుంటే జాబ్ వచ్చినట్టే ఉండండి, డబ్బు కలిగితే డబ్బు ఉన్నట్టే ఉండండి, ఫీల్ అవ్వకండి. Feeling is secret. మనకి నెవల్ గాడ్ చెప్పారు, జో డిస్పెన్జా చెప్పారు, వెల్లి కార్సన్ చెప్పారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా అవుతుంది, మీకు కూడా అవుతుంది. Thank you for watching. మీకు 1-to-1 tuition కావాలన్నా సరే, లేకపోతే పీడిఎఫ్స్ కావాలన్నా సరే, కోర్స్ కావాలన్నా సరే నాకైతే డిఎం చేయండి, మీకైతే ఆఫర్లు ఇస్తాను. Thank you for watching.